పట్టు అండి. మా పాప చూడండి, వాళ్ళ నాయనమ్మ వచ్చిందంట, ముద్ద పెడతాకి వెళ్తుంది. చేప ముక్క పెట్టి ముద్ద పెడతాకని వెళ్తుంది. ఎక్కడ ఇక్కడ పెట్టు, గోడ మీద ఇక్కడ ఇక్కడ పెట్టు. వచ్చే వస్తుంది. మా పాప వాళ్ళ నాయనమ్మ వచ్చిద్దని ముద్ద పెట్టిందండి. పెట్టిందో లేదో పెట్టగానే కాకొచ్చి అయితే ముద్ద తింటుంది చూడండి. వాళ్ళ నాయనమ్మ వాళ్ళ తాతను కూడా పిలుస్తున్నట్లుంది, మనవరాలు ముద్ద పెట్టింది కదా తిందామురా అని చెప్పి.
అమ్మా, తాత కూడా వచ్చేసి.
ఏడి తాత కూడా వచ్చేసాడంటండి. ఎక్కడో ఏదో పైన ఉందా?
ఆ,
ఇది వెళ్ళిపోయిందా?
ఆ, ఎక్కట్లేదు.